అమ్మ సిగదరగా ఆడుకోవటానికి భలేగుంది. ఇట్లాంటిది పన్ని చోట్లుంటే భలేగా ఆడుకుంటా నేను. ఏయ్ చెప్పావులే, దిగు. లేదు ఇట్టాగే బాగుంది నాకు. అబ్బా ఉయ్యాలా జంపాలా, ఉయ్యాలా జంపాలా. అబ్బా బొచ్చులు అన్ని చోట్ల వేసారు, కానీ రెండు మెతుకులు తప్ప ఏమి దొరకట్లా. చే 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 చే. నీకు దొరకపోతే ఏమైంది, నీకు పాలు ఇత్తాకి నాకు దొరికిందిగా, నేను తింటున్నానుగా. బాగో అమ్మా, అట్టాగే నేను ఆట ఆడుకుంటాను, తినమ్మా. అబ్బా భలేగుందమ్మా, ఈ వైర్లు తెంపేస్తే నాకు ప్రశాంతంగా ఉంటుందమ్మా. భలేగుందమ్మా, నువ్వు కూడా రామ్మా, రామ్మా. చూడు ఒక్కసారి చూడమ్మా, వచ్చి నువ్వు ఒకసారి చూడమ్మా. ఏయ్ నోరు మొయ్, తింటున్నప్పుడు డిస్టర్బ్ చేయమాకు, తోట తీస్తా. సారీ అమ్మా, సారీ అమ్మా, నువ్వు తినమ్మా, నేను ఆడుకుంటాను, నువ్వు తినమ్మా. రా ఇక్కడ నాలుగు మెతుకులు వేసాను, ఏరుకొని తిందాం, మళ్ళీ ఎవరన్నా వస్తారు. ఇక్కడ కూడా బొచ్చులు కనబడుతున్నాయి, ఇక్కడ ఏమన్నా ఉన్నాయేమో చూడాలి. దీనమ్మ సిగదరగా నేను నడిచే దావాలన్నీ పెడతారు. చిక్కుడుకాయలు ఏంటి పూత కూడా రాలేదు. కనీసం ఆకులన్నా తిందామంటే టేస్ట్గా ఉంటాయో ఉండవో. ఛీ దీని అమ్మ, కాయ ఒక్క కాయ కూడా కనబడట్లేదు. ఏం చెయ్యాలి ఇప్పుడు?